హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము దుర్గమ్మకి చేసుకుంటా ఉన్నాము. మా అత్తమ్మ అయితే ఏదన్నా ఆరోగ్యం బాగాలేదు అన్నా లేకపోతే పిల్లలు మంచిగా ఉండాలని చెప్పేసి ఎప్పటికీ దేవుళ్ళకి చేస్తూ ఉంటుంది అనమాట. మా కన్నయ్య కొంచెం సీసా పక్క పుచ్చుకున్నా అయ్యో నేను దేవునికి చేయలేదు అందుకనే కన్నయ్యకి ఇట్లా అయింది కావచ్చు, లేకపోతే మా ఆయనకి జ్వరం వచ్చింది కదా మొన్న దాకా, అబ్బో జ్వరం వచ్చిందంటే అబ్బో దేవుని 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 మహిమనే దేవుడు చేయబట్టే అని అనేసి ఎప్పటికీ దేవుని మొక్కుతా ఉంటుంది అనమాట, అందరు చల్లగా ఉండాలని చెప్పేసి. అయితే మేము మొన్న మొన్ననే దుర్గమ్మకి చేసుకున్నాము, యాటను కోసుకొని దావత్ చేసుకున్నాం. అత్తమ్మ మనం మొన్ననే కదా మనం దుర్గమ్మకి చేసుకున్నాం, దుర్గమ్మ మొక్కు అవన్నీ తీర్చినాం కదా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దుర్గమ్మకి మొక్కు ఏంటిది అత్తమ్మ?
మళ్ళీ ఇప్పుడు చేయాలి బిడ్డ, ఈ ఆకాశ పండుగ అని తొలి ఆకాశ పండుగ వస్తుంది ఇప్పుడు కొత్తగా. అంటే కొత్త సంవత్సరానికి ఇది కొత్త తొలి ఆకాశి. తొలి ఆకాశ వస్తే ఇప్పుడు దుర్గమ్మ తల్లికి ఏంది పసక పిల్లని చేస్తాం. పసక పిల్లని పచ్చగూర అండి పెట్టి బెల్ల శాఖ పెరుగు శాఖ మొక్కి కోడి పిల్లని కోస్తాం.
మామయ్య కోడిని తీసుకురావడానికి పోయిందనమాట. అత్తమ్మ అయితే ఇసరాకు కొడతా కుడతా ఉన్నది. ఏదైతే నైవేద్యం పెడతారో అది ఇట్లా మోతకాకుల్లోనే పెడతారనమాట నైవేద్యం పెట్టడానికి అని చెప్పేసి అత్తమ్మ ఇస్తరాకు కుడతా ఉన్నది. ఇక పెద్దమ్మ దేవుణ్ణి మొక్కడానికి అయితే రెడీగా ఉంటుంది అనమాట. టక్కు నచ్చేసింది అనమాట. దుర్గమ్మ చేయడానికి మరదలు వచ్చింది కదా, మొక్కడానికి పెద్దమ్మ వచ్చింది అనమాట. అదే ఇంకా దుర్గమ్మకి చేసుడు అంటే ఆ అంటే పసుపన్నం వండుతాము. పసుపన్నం వండి పచ్చకూర, తోటకూర అత్తమ్మ, మెయిన్ గా తోటకూర వండి నైవేద్యం పెట్టి తర్వాత కోడిపిల్లని కోసుడు అనమాట.
తోటకూర బిడ్డ.
అత్తమ్మ ఇట్లా చిన్నప్పటి నుంచి, బావ చిన్నప్పటి నుంచి కూడా ఇట్లా అన్ని చేసుకుంటూ వస్తారు అత్తమ్మ, దేవుళ్ళని మొక్కుడు అట్లా.
అవును బిడ్డ, మా అత్త మామ చేసేది కదా, వాళ్ళు చేసినట్టు మళ్ళీ మేము వాళ్ళని చూసి మేము చేస్తాం.
ఆ
మళ్ళీ మమ్మల్ని చూసి మీరు కూడా చేయాలి.
చెయ్యాలి అత్తమ్మ ముందే చెప్తాంది. అందుకనే మళ్ళా చేసేది కూడా ఉత్తగా చేయదు అన్నట్టు, ఇది ఇట్లా చేయాలి బిడ్డ, అది అట్లా చేయాలి బిడ్డ అని చెప్తూ చేస్తా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మన వంతు కదా.
అది
అట్లా కుటుంబంలో కొన్ని ఉంటాయి కదా, అవన్నీ చేస్తూ మళ్ళా కోడళ్ళు కూడా నిలబెట్టాలని అట్లా ఉద్దేశము. కాకపోతే అత్తమ్మ వెనకాలంటే ఏదైనా టకటక చేయొచ్చు, ఎందుకంటే చెప్పుడు కాబట్టి. ఈ వంట పనులు ఇవన్నీ చేసుకుంటూ వస్తాం కానీ దేవుని దగ్గర ఏది ఎట్లా పెట్టాలి, ఇక్కడ మొక్కాలి, ఇన్ని దేవతలు మొక్కాలి, మళ్ళీ దుర్గమ్మకి చేసుడు అంటే దుర్గమ్మ దుర్గమ్మ దేవత ఒక్కదానికి చేసుడు ఉండదు అనమాట. మళ్ళీ అన్ని దేవతలకు పూజ చేసి అన్ని దేవతలకు నైవేద్యాలు పెట్టుకుంటూ వస్తాం కదా అత్తమ్మ.
ఇక ఈ మొక్కుండంగా చిన్న దగ్గువర్షం పట్టినా శాత కాకపోయినా ఇగో చేతులు ఈడ్చుకొస్తాయి. మరి మళ్ళీ ఈ దేవుడే ఏదో దేవునికి ఇంత మొక్కితే ఇంత కాళ్ళక చల్లగా ఉంచుతాడు, మంచిగా లేస్తామనే ఆదుర్త అట్లుంటుంది.
కాదత్తమ్మా, కాదు మీకు ఇట్లా ఎందుకు అనిపించదు మరి? చేతులు ఇట్లున్నాయి అని అంటే, ఇప్పుడు చేతులు ఇట్లున్నాయి అని అంటే మీరు వ్యవసాయం చేస్తారు ఎప్పటికీ, అందుకని మీకు అట్లా ఉంటుంది.
అవు అవు అవు
ఇప్పుడు బాగా జ్వరం వచ్చింది అని అంటే సడన్ గా వర్షాలు పడుతున్నాయి కదా, వాతావరణం ఎఫెక్ట్ అగో.
సడన్గా వర్షాలు పడ్డదో లేకపోతే వాతావరణం లేకపోతే దేవుని కొండతనం అట్లా భయం అవుతుంది, భయం అవుతుంది.
జ్వరం వస్తుంది నాలుగు మొన్న నాలుగు రోజులు జ్వరం మరి ఎందుకు వస్తుంది ఇట్లా అర్థమైతలేదు నాకు.
అగో అర్థమైతలేదు, అంత దేవుని మహిమనే.
ఏం కాదు, అంత భగ అంత భగవంతుడు చూసుకుంటాడు, ఏం కాదు, బాధ ఒకటి పెట్టుకోవద్దు. అంత దేవు అంత ఆపే, ఏది కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్నీ మనమే అనుభవిస్తా అనుకుంటాం కాబట్టి దేవుడు చూసుకుంటాడు అన్నీ. సరేనా?
మా అత్తమ్మనే దేవుణ్ణి ఎక్కువ నమ్ముతుంది అని అంటే మా పెద్దమ్మ ఇంకా డబుల్ త్రిబుల్ నమ్ముతుంది అన్నట్టు. నాకు ఎందుకు ఇట్లా అవుతుంది, నాకు ఎందుకు ఇట్లా అవుతుంది అని. మనం ఇప్పుడు దేవతకు ఓన్లీ ఆకుకూర పచ్చకూర చేసి పెడతాం కదా, మరి కోడిని మాత్రం పెట్టాం కదా, మరి కోడిని ఎందుకు కోసుడు? ఓన్లీ ఆకుకూర పచ్చన్నం పెడితే అయిపోతుంది కదా, పసుపన్నం.
కోడి జీవిని ఇస్తానం కదా బిడ్డ, జీవిని ఇయ్యాలి ఇయ్యాలి.
ఇయ్యాలి శాంతి.
ఎందుకు పెట్టుకున్నారో ఇట్లా, కానీ ఆమెకు జీవిని చూపించుడు, మనమో తినుడు.
తిరుగు అత్తమ్మ, నాకు అదే డౌట్ వచ్చింది.
ఆ అవును బిడ్డ, అవును.
ఇప్పుడు
కొబ్బరికాయ కొబ్బరికాయ దేవుని ముందర కొడతాము, కుడకలన్నీ మనమే తింటాము.
మనం తింటాం కదా.
అది ఎందుకు పెట్టిండ్రో ఎప్పుడు పెట్టిండ్రో తెలియదు బిడ్డ. ఇక వాళ్ళని చూసి మనం మన పెద్దలు చూసి మనం అన్నీ చేసుడే.
మరి బొచ్చు కొబ్బరికాయలు కొడతాం చావనవల. మరి తల్లి దుర్గవ్వ నీ బాంచను అందరూ చల్లగా ఉండాలి, పిల్లలు జల్లలు అందరూ మంచిగా ఉండాలి స్వామి. తల్లి దుర్గవ్వ నీ బాంచను మంచిగా, నా బాంధువులు అందరూ మంచిగా ఉండాలి, నా పామిలు అందరూ మంచిగా ఉండాలి దేవుడా. తల్లి దుర్గవ్వ నీ బాంచ.
దుర్గా తల్లి కాళ్ళరెక్కలు చల్లగుంచి పానాలు మంచిగుంచి మంచిగా అచ్చామియాల తల్లి.
ముట్టింది ముచ్చాయి, పట్టింది బంగారం అయి అరకది బరకతి ఇచ్చి పంటలు మంచిగా వండి మంచిగా వాన గురువాల తల్లి దేవత నీ బాంచను, దుర్గవ్వ నీ బాంచను, దుర్గాయి బానాయి నీ బాంచను.
బంగారమై మంచిగా అరకతి బరకతి ఇయ్యాలి తల్లి. దుర్గా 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 తల్లి నువ్వే చల్లని తల్లివి, మంచిగా అందరం చల్లగుంచి మంచిగా అందరినీ మంచిగా చూడాలి తల్లి.
ఎప్పుడైనా మా అత్తమ్మనే పొతం చేసేది కోడిని. కాకపోతే ఈసారి మాత్రం అయితే ఆ కోడిని దగ్గర కొన్నాం కదా, ఆ అమ్మ చెప్పిందట నేనే పొతం చేసి ఇస్తా అని. మా అమ్మయ్య మళ్ళీ పోయి అక్కడనే పొతం చేసి తీసుకొచ్చిండనమాట.
పాపం ఎంత మంచి ఆయనే, పోతం చేసి ఇచ్చిండు బిడ్డడు.
అయితే మామయ్యకి ఇక్కడ ఇక్కడ అంటే మామయ్య పుట్టి పెరిగింది ఇదే ఊరు కాబట్టి మామయ్యకి ఎక్కువ మంది తెలిసి ఉంటారు ఇక్కడ, అక్కడ తెలిసి ఉంటారు, అక్కడ అన్ని రోజులు బతికిరు కాబట్టి ఇక్కడ కూడా తెలిసి ఉంటారు అనమాట. ఇప్పటికి గుర్తు చేస్తూ ఉంటారు, మీ మామయ్య అత్తమ్మ బాగున్నారా అని ఎప్పటికి అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చేస్తారు అత్తమ్మ అవి ఏంటి?
ఇగో కోడి కాలు బిడ్డ, ఈ కాలు కొట్టించిండు, ఈ తోలు తీసి మళ్ళా కొట్టి అలా వేసుకోవాలి కదా.
అక్కడ చిన్న చిన్న కొట్టు అనలేదు
అంటే వాటిని కాలుస్తే తోలు తీసేసుడా?
తోలు వేయింది ఇగో తెల్లగా.
కాళ్ళు అవి
ఇంకో అత్తమ్మకి మామయ్య సాయం చేస్తా ఉన్నాడు.
అంత పెద్ద కొట్టిండు కాళ్ళు.
ప్రతి పని చేస్తారు బిడ్డ, చేస్తేనే బతుకుతాను, లేకపోతే అబ్బో.
మా పెద్దమ్మ ఇక్కడ చూస్తాంది, ఇప్పుడు కూర పొయ్యి మీద ఎత్తది పెద్దమ్మ.
కూరపోయినంత చూస్తానా.
కాదు, నువ్వైతే కూర పొయ్యి మీద
ఇక నాకే అత్తమ్మ ఉన్నది కదా.
నీ నీ చేయి రుచి చూస్తాం, నువ్వు వెయ్యి.
నాకే రాదు, ఏ రాదు, నాకు నాకు అండ రాదు.
ఏరాదా? ఎందుకు?
అత్తమ్మ ఉన్నది కదా, నాకు అండ రాదు బిడ్డ. నేను ఎప్పుడు అండలే, నాకు అండ రాదు. అత్తమ్మ ఉన్నది, అత్తమ్మ వండుతుంది.
కాదు, అక్కడ పోతేనేమో వదిన వండుతుంది, ఇక్కడ ఇక్కడ మరదలు వండుతుంది. ఏ నువ్వు వండుడొద్దు, నువ్వు ఆడపడుతావు కదా.
నేను ఆడి పడుతుండు కదా, అన్నుడు వంతను ఉన్నది.
ఉండదు
వాళ్ళే ఆడుతారు, వాళ్ళే ఆడుతారు, వాళ్ళే పెడతారు.
పెడతారు.
తింటా. ఏం చేసుడు భగవంతుడా.
మైదాకు పెట్టినావు కదా మంచిగానే.
మైదా అక్కడ వాళ్ళు పొలాలు నూరుకుంటే పెద్దమ్మ పెట్టుకో పెట్టుకో అంటే పళ్ళదానికే పెట్టిండు వాళ్ళే.
కూర పొయ్యి మీద వేస్తా ఉన్నాము. ఈసారి మా పెద్దమ్మతో వండిద్దాము అనేసి అనుకుంటే ఎప్పుడైనా మరదలే వండుతుంది, ఎప్పుడైనా వదినే వండుతుంది, నేను తింటా అంతే అని అంటుంది మా పెద్దమ్మ. మా పెద్దమ్మ అంటే ఒక హాఫ్ కేజీ పావు కేజీ అట్లా చికెన్లు వండడం అలవాటు. పెద్ద వంట అయ్యేసరికి పెద్దమ్మ కూడా అట్లనే అంటుంది. ఈ మంచిగా రుచిగా వండుతుంది కూరలు మాత్రం కదా అత్తమ్మ.
అవు మంచిగా ఉంటుంది.
మంచిగా వేయించుకొని, అంటే ఒక్కతే ఉంటుంది కదా, వేయించుకొని మంచిగా ఫ్రై చేసుకొని కూరలు టేస్ట్ ఉంటుంది.
అవు
అందులో టమాటా పచ్చడి అంటే మా అందరికి చాలా ఇష్టము.
మస్తు మస్తు ఇష్టం, మంచిగా పెడుతుంది.
టమాటా టమాటా పచ్చడి అంటే ఇక పెద్దమ్మ పెట్టిన పేరు అసలు ఇక అంతే, ఇక అంత టేస్టీ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా మామయ్య మొత్తం స్కిన్లెస్ తీసుకొచ్చిండు అన్నట్టు. స్కిన్లెస్ అత్తమ్మ అంటుంది, స్కిన్లెస్ ఎందుకు, మన స్కిన్ ఉంటేనే మంచిగా ఉండు అని అంటారు అన్నట్టు. అత్తమ్మకి ఎప్పటికీ అలవాటు కదా, స్కిన్ తోనే ఇష్టం అనమాట. స్కిన్లెస్ కన్నా స్కిన్ ఉన్నదే ఎక్కువ ఇష్టపడతారు కదా అత్తమ్మ.
మళ్ళీ వీడికి ఎందుకు వచ్చినావు రా? తలకాయలు వేసినావు కాళ్ళు వేసినావు అనడానికా?
నేను తలకాయ వేసినా తినా, కాళ్ళు వేసినా తినాక కాళ్ళ గోర్లు కూడా వేసిపోయిందమ్మా, నాకు అర్థం కాదు.
గదే కూరలో వేసినావు అనడానికి వచ్చినవారా నువ్వు?
అయ్యో వేసుకో తినకుండా అమ్మా ఇట్లా
అరే కాళ్ళు పతాకం వండుకొని తింటాం రా ఇంకా కావాలంటే.
ఏ ఫతాగం కూడా మారెత్తు
అరే అట్లా రుచి ఉంటుంది రా, నీకు తెలియదు. కాళ్ళ పులుసు పెట్టుకుంటే ఎంత సూపర్ ఉంటుంది అనుకుంటారు.
ఏమి చూసి ఉంటది, మంచిగానే ఉంటది. కోడి తలకాయ కూర అనుకో కూర వండుతుంది.
కోడి తలకాయలు కూడా తాత అప్పుడైతే కో కోడి తలకాయలు కూడా వండుకునేది.
ఏందో ఏమో తాపుకో దేవుణ్ణి అంటారు.
మరి ఎంత మంచిగా ఉండేది తాత కోడి తలకాయలు కోడి కాళ్ళు వండుకొని తింటే ఎంత మంచిగా ఉండేది.
అవును,
తాత యాక్టివ్గా ఉండేది. మనం ఇవన్నీ స్కిన్ తీసి అది తీసి ఇది తీసి తింటే ఏం మంచిగా ఉంటలేము.
ఏమో మీరు తినేది మేము తినేదా, మాకైతే ముక్కలే రాకపోయేది,
మీకు మంచిగా కాళ్ళు వేసేది, సూప్ పోసేది.
అందుకనే మేము బాగా. అయితే ఈ దేవుని యేసుడు ఏదైనా తినబుద్ధి అయితే కథం దేవుని మొక్కుడు అన్నట్టు, దేవుడా నీ బాంచన్ తండ్రి నీ బాంచన్ అందరిని మంచిగా చూడు అని చెప్పి మళ్ళా మొక్కుడు. ఏదైనా జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా ఏమొచ్చినా దేవుడా నీ బాంచన్ అని మొక్కుడు. దాని తర్వాత అన్ని తక్కువైనాక ఇరవై తినడు ఇది అన్నట్టు.
కాదు బావా, ఇప్పుడు అమ్మకు ఆలోచన వచ్చిందే నీకు జ్వరం వచ్చుడు వల్ల.
జ్వరం వచ్చిన వాళ్ళు అవునా అమ్మ?
మరి ఏం చేయాలరా?
ఓ అయ్యా జ్వరం వస్తే దుర్గమ్మ మొన్ననే చేసాం. అంటే ఎన్నిసార్లు మరి దుర్గమ్మ అప్పుడు మొన్న చూసుకోలేదా?
ఆహా చూసుకోరు, ఇప్పుడు మళ్ళా పండుగ వచ్చింది.
ఎన్నిసార్లు వస్తుందమ్మ పండుగ? ఈ దుర్గమ్మ ప్రతిసారి ఆరు నెలలకు ఒకసారి వస్తుందా, మూడు నెలలకు ఒకసారి వస్తుందా?
అరే ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి.
ఆరు నెలలకు ఒకసారా?
కానీ ఇప్పుడు నెల లోపట్నే, ఎందుకంటే అప్పుడు చేసినాం కదా మేకతోటి.
అదే నీకు ఎన్ని నీకు తినబుద్ధి అయితే అంటే అత్త అంటది అన్నట్టు, తినబుద్ధి అయితే అంటే అత్త అంటది.
వాస్తవంరా, ఇదైతే వాస్తవంరా,
ఈ మధ్యన డాండి తెమ్మంటే దేవుడు దేవుడు అంటే కదా ఉట్టుకుని టక్కన కొరుకుతాడు. దేవుడు అనగానే టక్కన చికెన్ పట్టుకొని వస్తాడు.
ఇదైతే వాస్తవంరా.
అత్తమ్మ ఇట్లా ఇట్లా అంటుంది, డాక్టర్ నన్ను చికెన్ తినద్దు అన్నాడు, మామయ్యను మామయ్యని కూడా డాక్టర్ చికెన్ తినద్దు అనేసి అన్నాడు. బావ అయితే అసలు ముట్టుకోనే ముట్టుకోడు, ఎందుకంటే ఆ కాళ్ళు స్కిన్ ఉన్నది అట్లా ఉంటుంది అనుకోని మామయ్య బావ అయితే కొంచెం దూరంగానే ఉంటాడు అన్నట్టు నాన్ వెజ్ కి.
తింటాడు, మంచిగా తింటాడు. ఆగు, నేను
అంటే అమ్మ అమ్మ బలవంతం మీద తింటాడు ఖచ్చితంగా, తినరా నువ్వు తినకపోతే నాకు నిమ్మలం ఉండదని మళ్ళీ అదో బాధ.
నేను వండుతా. అవు అవు మరి
నేను తినా, నాకు జ్వరం జ్వరం ఉన్నదంతా జ్వర టాబ్లెట్ వాడతాను కదా, తినా.
జ్వరం ఉంటే దేవుడిది కదా, తింటే ఏం కాదు.
దేవుడు పసకలైతే దేవుడు మళ్ళీ రాడు, మళ్ళీ దవాఖానా తీసుకోబడి అవుతుంది.
ఆహా కాదు, దేవుడు అని మనం డాడీకి అంత జ్వరం వస్తే దేవుడి కాడికి తెల్లారితేనే పట్టుకొని పోయినాం జ్వరంతో. దెబ్బ వేయని జ్వరం ఉన్నదా?
కాదు కాదు, కార్లో పోతుంటే చల్లగా వేసి గాలికి చల్లమంటాడు.
అది కాదురా, దేవుడు ఉంటాడు, నీకు తెలియదు.
అది కాదు,
అయితే ఎవ్వరు తినరు ఎవ్వరు తినరు ఎవ్వరు తినరు అని ఇట్లా లెక్కలు వేసుకున్నాం. లాస్ట్ కు రెండు కిలోల కోడిని అయితే తీసుకొచ్చినాం. మళ్ళీ ఎవరు తినరు వాళ్ళు ఇక్కడ లాస్ట్ నేను కన్నయ్య మిల్కే ఇప్పుడు మా ముగ్గురు పేరు ఉంటది, ఊరు మాత్రం ఎవరు ఉంటుందో చూడాలి అట్లా.
ఒకడు మొత్తం తినేది మాత్రం అమ్మ ఒకతే తింటది. ఎట్లయినా అమ్మ నాలుగు రోజులు ఎత్తి పెట్టుకొని సపరించుకొని తింటది కదా, అమ్మ తింటది.
ఆగురా, అందరు తింటారు, నువ్వు చూస్తూ ఆగు.
కాదు మీరు ముగ్గురు మీరు ముగ్గురు మాకు డాక్టర్ చెప్పిండ్రు, మేము మేము హాస్పిటల్లో మందులు వాడుతున్నామని మీరు అంటారు. మీ ముగ్గురు ఇప్పుడు ఒత్త చేసేది.
అమ్మ తింటది ఖచ్చితంగా. కానీ అమ్మ ఇటాట అంటది, ఎన్ని ఎన్ని నొప్పులు ఎన్ని రోగాల నొప్పులు ఉన్నా కానీ కాళ్ళు కీళ్ళు అన్ని గుంజుకత్తనాయి అంటే తింటది.
తింటా తింటే మరి తింటేనే ఇంత బలం వస్తుంది, ఇంత నడవగలుగుతా.
అంతే. ఏదో బలం చంపుకొని తింటే బలం వస్తుందా అమ్మ?
అరే సంతకం తింటా.
మా అత్తమ్మకు ఆకుకూరలు పండ్లు ఇవి కాదు బలం, చికెన్లు మటన్లు బలం.
అవు అవు మరి
నేనైతే పొద్దున ఇప్పుడు జ్వరం వచ్చి నుండి నాలుగు దానిమ్మ మూడు దానిమ్మ తింటాను రోజు, ఒక ముప్పై కిలో దానిమ్మ తింటానా.
అవును,
ఇంకా అరటి పండ్లు, ఇంకా ఇంకేంటి kiwi fruits, దాంతో గోగుడు పెడుతుంది, అది తిని తిని గోగుడు పెడుతుంది ఎక్కువ తిని మళ్ళా.
kiwi kiwi dragon fruit dragon fruit మళ్ళీ అవి ఎక్కువ తింటే రక్త కణాలు వేరు కూడా తగ్గుడు అవి అవుతాయి మళ్ళీ అదో గోస.
ఎక్కువ తినద్దు. అవు అవు మరి
ఇక దానిమ్మలు ఇవన్నీ తింటా ఉన్నాడు. ఆ నేను నేను వండుతా అత్తమ్మ అంటే వద్దు నేనే వండుతా అంటది. అత్తమ్మకి ఇష్టంగా వండుకుంటుంది అన్నట్టు. ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మస్తు సూపు, అత్తమ్మ వండే చికెన్ కర్రీ మస్తు టేస్ట్ ఉంటుంది. ఎన్నిసార్లు అయినా అంటే వెనకాల పనంతా నేను చూసుకున్నా కూడా అత్తమ్మని ఖచ్చితంగా ఇప్పుడు నేనే పొయ్యి మీద వేస్తా అంటది. ఎప్పుడో ఒకసారి నాకు వదిలేస్తుంది వంట.
అదనమాట. కానీళ్ళు కానీళ్ళు ఏం చెప్తాలో కానీళ్ళు, అనుకున్నాడు తినడు, ఇదే కథ.
అవుతుంది అవుతుంది.
మళ్ళీ దేవుని పేరు ఎప్పుడు
అనుకుని తినడు, అవును అనుకున్నాడు తినడు, దేవుని పేరు ఎప్పుడు.
ఇదంతా చేసిందంతా తినడానికే కాదురా, మనం ఏం చేసినా కూడా తిండి కంటే ఎక్కువ ఏది కాదు, తింటేనే బతుకుతాము కాదురా.
కాకపోతే జ్వరం వచ్చినప్పటికి మొక్కుడే మంచిగా అనిపించలేదు. జ్వరం వచ్చినప్పుడు
రూపాయలు అయితే నవలం, అవునా కాదా?
నవ్వును
ఖచ్చితంగా తింటేనే బతుకుతాం. తిండి కోసమే, తిండి కోసం ఇదంతా చేసే తిండి కోసమే.
ఇంకా బొక్కలే నవ్వులు మింగుతాం, కానీ ఇంకా మెడక బొక్కలు చికెన్ బొక్కలు నవ్వులు మింగుతాం.
బొక్కలైనా ముక్కలైనా నాయన మింగాల్సిందే కదా.
అవునమ్మా, ఇక మనకు పంచాయతీ కానీ ఇక ఏ కానీ ఇక అండు ఏదో ఒకటి.
మరి అట్లా ఒప్పుకో.
చికెన్ కర్రీ రెడీ అయిపోయింది, పూరీలు కూడా వేసుకున్నాము. ఇంకా వైట్ రైస్, కన్నయ్య మిల్క్ ఇప్పుడే క్రికెట్ ప్రాక్టీస్ అయిపోయి పూరీలు తింటా ఉన్నారు. వీళ్ళకి కూడా చికెన్ కర్రీ అంటే బాగా ఇష్టం, అత్తమ్మ వండిన చికెన్ కర్రీ. ఇంకా మా మిల్కమ్మకి అయితే చికెన్ ఉంటే చాలు, ఇంకా ఫుల్ తినేస్తూ ఉంటుంది. ఇక్కడైతే మామయ్య తింటా ఉన్నాడు, అత్తమ్మ థమ్స్అప్ వస్తూ ఉన్నది. అత్తమ్మ నేను పెద్దమ్మ తింటలేము, ఎందుకంటే ఇప్పుడు తిండి పోటీ పెట్టుకోపోతున్నాం అనమాట. ఇంకా బావ మాత్రం జ్వరంలోనే ఉన్నాడు, చెమటలు పోసిన అయినా క్రికెట్ ప్రాక్టీస్ చేయించిండు, తను కూడా చేసిండు అన్నట్టు ఎక్సర్సైజ్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా అత్తమ్మ తిండి పోటీకి రెడీయా?
రెడీ బిడ్డ,
అన్ని అత్తమ్మకి ఇష్టమైనవి ఉన్నాయి, రెడీ.
రెడీ. ఎందుకంటే పూరి నాకు ఇష్టమే, చికెన్ నాకు ఇష్టమే. ఇక అన్నం అంటే ఎంతకంతే కానీ.
అమృతమేగా.
ఇగో నాయన ఈ థమ్స్ అవుతావు, జ్వరం వచ్చింది కదా.
మా అత్తమ్మ అన్ని జ్వరం వచ్చినా ఏమొచ్చినా ఏది మానేయద్దని చెప్తుంది, పత్తేమే చేయొద్దని చెప్తుంది.
జ్వరం వస్తే బాగా
ఆహా, ఎక్కువ తింటేనే అన్ని పోతాయి.
అది థమ్స్అప్ బాగా డేంజర్. ఈ థమ్స్అప్ అనేది విషయం ఎట్లా
డేంజర్ లేదైనా అన్ని ఏ డేంజర్ అని చెప్తే ఏది వాడకోకుంటాను రా. అన్ని డేంజర్ అని చెప్తాను, డేంజర్ అని చెప్పింది వలన వాడకోకుంటాను రా.
లాస్ట్కి అన్నం కూడా డేంజర్ అంటారు.
తింటే అన్నం కూడా డేంజర్ అంటారు, మరి అది కూడా వాడకుంటే ఎట్లా బతుకుతాను చెప్పు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అత్తమ్మ నేను పెద్దమ్మ ముగ్గురం కలిసి తిండి పోటీ పెట్టుకున్నాము. ఎవరు గెలిచిండ్రు ఏందనేది ఎంకేటీవీ పలకరింపులో తిండి పోటీలు అనేవి వస్తూ ఉంటాయి, చూడండి. ఇక చూడండి, నేను తిండి పోటీ అయిపోయినాక కూడా మా అత్తమ్మ చేసిన చికెన్ కర్రీ అంటే బాగా ఇష్టము. అయితే తిండిని బాగా ఆస్వాదించలేమన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా తింటా ఉంటాం కదా, అంటే చికెన్ కర్రీ సూపర్ టేస్ట్ ఉంది, ఆ టేస్ట్ ఉండడం వల్లనే టక్క టక్క తినేసినాము తిండి పొట్ల. ఆస్వాదించాలని చెప్పేసి ఇంకో పూరి వేసుకొని తింటా ఉన్నా. అత్తమ్మ కూడా అంతే, తిండి పొట్టు అయిపోయినాక ఒక పూరి వేసుకొని తిన్నాము. ఆ తిండి పొట్టు అయిపోయినాక కూడా మాకు ఇంకా ఆకలి చూడండి. అట్లా ఇంకో ఇట్లా ఈరోజు దుర్గమ్మకి వేసుకున్నాం అనమాట. ప్రతి సంవత్సరం ఇంకా అత్తమ్మ దేవుళ్ళన్నిటికీ మర్చిపోకుండా దమన మళ్ళీ పిల్లలకి ఎక్కడ ఏమవుతుందో అంటే ఒకవేళ వేరే కారణాల వల్ల అయినా కూడా దమన దేవుని చేయకుండానే అయింది అనేసి ఇట్లా అన్ని దేవతలకు చేసుకుంటా వస్తూ ఉంటుంది. అంతే కదా, దేవుని వల్ల అయినా లేకపోతే మనం మంచిగా ఉండాలనేసి పెద్దవాళ్ళు ఎప్పటికీ అనుకుంటా ఉంటారు. ఇంకా మేమైతే ఈ దేవుని మొక్కుడు ఇదంతా చేయబట్టి మంచిగా తిండికి తింటా ఉంటాము, అందరం కలవడం మాకు సంబరమే ఉంటుంది అనమాట. ఇంతే అండి వీడియో. ఇట్లా దుర్గమ్మకి చేసుకున్నాము. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మళ్ళీ అత్తమ్మ వాళ్ళు చైన్ పని మీద వెళ్ళిపోవడమే ఉంటుంది అనమాట. రేపు మార్నింగ్ వెళ్ళామనేసి అయితే అంటా ఉన్నాము, ఎందుకంటే ఎడ్లు ఉన్నాయి కాబట్టి అత్తమ్మ వాళ్ళు మళ్ళీ ఖచ్చితంగా ఏదో అంటే ఏదో డ్యూటీ లాగా ఖచ్చితంగా అక్కడ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు చైన్లో ఏం పని నడుస్తుంది అత్తమ్మ?
కలుపులు బిడ్డ, కలుపులు గుంటుకు.
కలుపులది.
వ్యవసాయం అనేది
మాయ గొడ్డు కొట్టాలి, నేను కలుపు తీసుకోవాలి,
అంటే ఏం ఆ పత్తి చేనులో ఏం గడ్డి లేకుండా తీయాలి.
గడ్డి గడ్డి తీయాలి.
అట్లా ఏదో విధిగా ఎవరి పనులు వాళ్ళకు. ఇక నేను ఇట్లా వీడియోలు తీస్తూ ఉంటా కదా, నా పని నాకన్నట్టు ఆ వీడియో తీయడం, తక్కువ మళ్ళీ ఎడిటింగ్ ఏ రోజు ఆ రోజు ఎడిటింగ్ చేసుకోవడం ఇట్లా ఉంటుంది. ఇంకా చెమటలు అయితే కారుతా ఉన్నాయి. ఈరోజు మస్తు ఉడకపోస్తా ఉన్నది, ఖచ్చితంగా వర్షం పడుతుంది కావచ్చు. మధ్యాహ్నం అంతా ఫుల్ ఎండ కొడతా ఉన్నది, నైట్ కాకుండా మస్తు వర్షం పడుతూ ఉన్నది. ఇదండి, thank you, bye bye.
ఎన్నో చాలా రానట్టు అనిపిస్తుంది.
Bye అత్తమ్మ,
బాయ్ కన్నా ఒక్క కాలంలో చూసినప్పుడు నాకంత మంచిగా వస్తుంది, ఒక్క కాలంలో చూసినా నాకంత మంచిగా వస్తుంది.
బాయమ్మా.
నాకు ఎన్నో రోజులు నాకు అనిపించింది.
ఈ మధ్యలో బడి బడి వల్ల.
అదే.
బాయ్ అమ్మా.
బాయ్ అత్తమ్మ, బాయ్.